మిత్రులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. I wish you all my friends a happy Republic Day. Friends, మనకు L I C S I I P systematic investment insurance plan ULIP plan table number seven five two first January రెండు వేల ఇరవై ఐదు నుంచి కొన్ని మార్పులతోటి ప్రవేశపెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, అసలు ఈ సిప్ ఎస్ఐఐపికి వేరే షేర్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్కి తేడా అయింది, దీని గురించి మనం తెలుసుకుందాం. మెయిన్ ఏంటంటే షేర్ మార్కెట్లో అమౌంట్ పెట్టాలనుకుంటే మనకు ఇండివిజువల్గా నాలెడ్జ్ ఉండాలి. ఇండివిజువల్గా పెట్టాలంటే ఏ కంపెనీ ఏ స్టేటస్లో ఉంది, ఎంత లోన్ తీసుకుంది, ఎంత ప్రాఫిట్లో నడుస్తుంది, దాని చరిత్ర ఏంది, దాన్ని మేనేజ్మెంట్ చేసేటోళ్ళు ఎవరు, ఈ డీటెయిల్స్ అన్నీ స్టడీ చేయాల్సి ఉంటుంది మనం షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే. అందుకోసమే ఇండివిజువల్గా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు చాలామంది నష్టపోతూ ఉంటారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని మ్యూచువల్ ఫండ్ని ప్రవేశపెట్టడం జరిగింది. మ్యూచువల్ ఫండ్ అంటే దానికి ఒక ఎక్స్పర్ట్, ఫండ్ని మేనేజ్ చేసే ఒక ఎక్స్పర్ట్ని పెట్టి వాళ్ళ ద్వారా ఇన్వెస్ట్ చేయటం డబ్బులు. మరి మ్యూచువల్ ఫండ్లో ఎలా అంటే ఒకేసారి కొంత అమౌంట్ని మనం ఫిక్స్ చేసేస్తాం. మన దగ్గర ఉన్న అమౌంట్ యాభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు ఎంత అమౌంట్ ఉంటే అంత దాంట్లో ఇన్వెస్ట్ చేసేస్తాం. ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఆ అమౌంట్ని ఫండ్ మేనేజ్మెంట్ చేసేవాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు స్టడీ చేస్తూ ఉంటారు మార్కెట్ని, వాళ్ళు దాన్ని ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇంప్రూవ్డ్ ఫామ్ మనకంటే వాళ్ళు చేస్తే బాగుంటుంది అనేది ఒక వర్షన్. అయితే దాన్ని కూడా ఇంప్రూవ్ చేసి ఏం చేశారంటే, మరి మ్యూచువల్ ఫండ్లు ఒకేసారి డబ్బులు కావాలంటే అందరి దగ్గర ఉండవు కదా, దాన్ని నెల నెల మన వెసులుబాటుని బట్టి మనం అమౌంట్ సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది తీశారు, ఎస్ఐపి అనేది తీశారు. ఇది మ్యూచువల్ ఫండ్ కంటే అడ్వాన్స్ అన్నమాట ఇది ఎస్ఐపి. ఈ ఎస్ఐపికి కూడా అడ్వాన్స్ మన LIC వాళ్ళు ఏం చేశారంటే మనకు systematic investment plan advance plan ఉంది, దానికి ఇన్సూరెన్స్ కూడా జోడిద్దాం మనం అనే ఉద్దేశంతో ఎస్ఐఐపి ULIP ప్లాన్ని మన LIC వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. ఎస్ఐఐపి అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ఇన్సూరెన్స్ ప్లాన్. ఇంత అడ్వాన్స్ ప్లాన్ మరి మన LIC వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది.
కాబట్టి ఫ్రెండ్స్, మనం ఈ దీంట్లో పెట్టుకుంటే ఎస్ఐఐపిలో మనం పాలసీలు క్యాన్వాస్ చేసుకుంటే పాలసీదారులకు షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టాలని ఉత్సాహం ఉన్న వాళ్లకు LICలో డబ్బులు పెడితే తక్కువ వస్తాయి, షేర్ మార్కెట్లో పెడితే పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయి అనుకునే వాళ్లకు ఏంటంటే మనం ఈ విధంగా మనం ఈ డీటెయిల్స్ అన్నీ చెప్తే వాళ్ళు తప్పకుండా మీకు ఈ షేర్ మార్కెట్లో మన ఎస్ఐ ప్లాన్ తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా మన సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానివ్వండి, కొద్దిగా అడ్వాన్స్ చదువుకున్న వాళ్ళు వాళ్ళు షేర్ మార్కెట్ వైపు మొగ్గు చూపుతున్నారు కాబట్టి మనం కూడా ఈ ప్లాన్ని వాళ్లకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే వాళ్ళు ఈ ప్లాన్ని తీసుకునే అవకాశం ఉంది. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, అడ్వాన్స్డ్ మోస్ట్ అడ్వాన్స్డ్ ప్లాన్ అన్నమాట ఇది. మరి ఈ ప్లాన్ గురించి ఫ్రెండ్స్ మనం డీటెయిల్గా వైట్ బోర్డ్ మీద మనం తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, మన LIC ఆఫ్ ఇండియా LIC వారి ULIP plan S I I P plan number seven five two ఇది ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఐదున ప్రవేశపెట్టడం జరిగింది. ఇది పూర్తిగా షేర్ మార్కెట్కి సంబంధించిన ప్లాన్. ఈ ప్లాన్లో ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో పెట్టుబడి మరియు ఇన్సూరెన్స్ రెండు ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్ అండ్ ఇన్సూరెన్స్ రెండు ఉంటుంది. ఇది అడ్వాన్స్డ్ ఫామ్ అన్నమాట మనకు షేర్ మార్కెట్లో అమౌంట్ పెట్టుకోవడానికి. దీంట్లో ఉన్న యూనిక్ సెల్లింగ్ పాయింట్స్ అర్హత ఏందో మనం తెలుసుకుందాం. కనిష్ట వయస్సు చూస్తే ముప్పై రోజులు, అంటే చిన్నపిల్లల పేరు మీద కూడా ఈ పాలసీ తీసుకోవచ్చు. గరిష్ట వయస్సు అరవై ఐదు సంవత్సరాలు, కనీస పాలసీ వ్యవధి టెన్ ఇయర్స్, గరిష్ట పాలసీ వ్యవధి ఇరవై ఐదు సంవత్సరాలు. కనీస ప్రీమియం డబ్బులు ఎంత కట్టాలంటే నెల నెల అయితే మూడు వేల ఐదు వందలు, క్వార్టర్లీ కట్టేదైతే పదివేల ఐదు వందలు, హాఫ్ ఇయర్లీ అయితే ట్వంటీ వన్ థౌజండ్ ఇరవై ఒక్క వెయ్యి, ఇయర్లీ అయితే నలభై రెండు వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. గరిష్ట ప్రీమియానికి లిమిట్ లేదు, ఎంతైనా మనం కట్టుకోవచ్చు. మినిమం మాత్రం ఇంత కట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది ఫ్రెండ్స్. మరి దీంట్లో నాలుగు రకాల ఫండ్స్ ఉంటాయి. మనం ఏ ఫండ్ కావాలో ముందే చెప్పాల్సి ఉంటుంది. తర్వాత దీన్ని మార్చుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంటే దీంట్లో డబ్బులు ఏ ఫండ్లో పెట్టుకోవాలో డబ్బులు మనం చెప్పాల్సి ఉంటుంది పాలసీ చేసేటప్పుడు. మరి ఫండ్ టైప్ చూస్తే నాలుగు రకాలు ఉంటాయి. ఒకటి బాండ్ ఫండ్, రెండోది సెక్యూర్డ్ ఫండ్, మూడోది బ్యాలెన్స్డ్ ఫండ్, నాలుగోది గ్రోత్ ఫండ్. నాలుగోది ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ని దేంట్లో పెడతారంటే గవర్నమెంట్ సెక్యూరిటీస్లో పెడతారు, తర్వాత షార్ట్ టర్మ్ మనీ మార్కెట్లో పెడతారు, తర్వాత ఈక్విటీస్లో, ఈక్విటీ షేర్స్ అంటే షేర్ మార్కెట్లో ప్యూర్గా.
షేర్స్ కొనడం అన్నమాట. మరి దీంట్లో పెట్టుబడి పెడితే రిస్క్ ఎంత ఎలా ఉంటుందో చూద్దాం. బాండ్ ఫండ్లో అయితే not less than sixty percent government సెక్యూరిటీస్లో పెడతారు. షార్ట్ టర్మ్ మనీ మార్కెట్లో not more than forty percent పెడతారు. ఈక్విటీ షేర్స్లో అసలే పెట్టరు, నిల్. కాబట్టి రిస్క్ కవరేజ్ లో ఉంటుంది దీంట్లో, లో రిస్క్ బాండ్ ఫండ్లో. సెక్యూరిటీ ఫండ్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్లో, షార్ట్ టర్మ్ మనీ మార్కెట్లో not more than forty percent, equity షేర్స్లో మాత్రం ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్. అంటే ఒక దాంట్లో తగ్గించి ఒక దాంట్లో పెంచుతూ ఉన్నారు ఉంటారన్నమాట. దీంట్లో దీంట్లో లోన్ నుంచి మీడియం రిస్క్ ఉంటుంది సెక్యూర్డ్ ఫండ్లో. థర్డ్ బ్యాలెన్స్ ఫండ్ చూస్తే గవర్నమెంట్ సెక్యూరిటీస్లో థర్టీ పర్సెంట్ నుంచి seventy percent, short term money మార్కెట్లో not more than forty percent, equity షేర్స్లో thirty percent నుంచి సెవెంటీ పర్సెంట్. దీంట్లో రిస్క్ కవరేజ్ చూస్తే మీడియం రిస్క్ ఉంటుంది. గ్రోత్ ఫండ్లో మాత్రం ట్వంటీ పర్సెంట్ నుంచి sixty percent government securities, short టర్మ్లో షార్ట్ టర్మ్ మనీ మార్కెట్లో not more than forty percent, ఈక్విటీస్లో forty percent to eighty percent. దీంట్లో కొద్దిగా హై రిస్క్ ఉంటుంది. ఫండ్స్ని మనం ఒకదాని నుంచి ఇంకో ఫండ్లోకి మార్చుకునే అవకాశం ఉంటుంది. దాన్నే స్విచ్చింగ్ ఆఫ్ ఫండ్స్ అంటాం. నాలుగు రకాల ఫండ్స్ని ఒక ఫండ్ నుంచి ఇంకో ఫండ్కి మార్చుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఒక్క సంవత్సరంలో నాలుగు సార్లు ఫండ్ని ఫ్రీగా మనం మార్చుకోవచ్చు దీంట్లో. మరి దీన్ని ఒక ఉదాహరణతో మనం తెలుసుకోవాలనుకుంటే తెలుసుకుందాం. ఏజ్ థర్టీ ఇయర్స్ అనుకుందాం, టర్మ్ ట్వంటీ ఇయర్స్ పెట్టారనుకుందాం, ప్రీమియం చూస్తే అరవై వేలు పెట్టారనుకుందాం, నెలకు ఐదు వేలు అనుకొని అరవై వేలు పెట్టారని అనుకుందాం. Fund type growth fund choose చేశారని అని అనుకుందాం. ఏజ్ థర్టీ ఇయర్స్ అప్పుడు ఈ ప్లాన్ తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత ట్వంటీ ఇయర్స్ డబ్బులు కట్టిన తర్వాత అతని ఏజ్ ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది. అప్పుడు premium payment twenty years payment చేస్తాడు కదా, ఇయర్లీ అరవై వేలు చొప్పున ఇన్వెస్ట్ చేస్తాడు అన్నమాట. చేసినప్పుడు మరి ఫిఫ్టీ ఇయర్స్ వచ్చేసరికి ట్వంటీ ఇయర్స్ దాటిన తర్వాత మెచ్యూరిటీ వచ్చేస్తుంది. మెచ్యూరిటీ ఏంటంటే అప్పటి ఫండ్ వాల్యూ, మా షేర్ మార్కెట్లో అప్పుడు దాని వాల్యూ ఎంత ఉంటుందో మీరు కట్టిన డబ్బులకి అది ఇస్తారు. Plus refund of mortality charges, mortality charges cut చేస్తారు కదా, అది కూడా రిఫండ్ చేస్తారు అన్నమాట. షేర్ మార్కెట్లో అప్పుడు మన డబ్బుల విలువ మోర్టాలిటీ ఛార్జెస్ రిఫండ్ ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ మధ్యలో డెత్ జరిగిందనుకోండి, అప్పుడు ఎలా అనేది చూద్దాం. ఏజ్ థర్టీ ఇయర్స్ అప్పుడు పాలసీ తీసుకుంటాడు కదా, మనకు ట్వంటీ ఇయర్స్ టర్మ్ పెట్టుకొని పెట్టుకున్న తర్వాత మనకు మధ్యలో డెత్ జరిగింది జరిగింది అనుకోండి. సపోజ్ పదవ సంవత్సరంలో డెత్ జరిగితే అప్పుడు అమౌంట్ ఎంత వస్తుంది అని చూసినట్లయితే మూడు రకాలుగా ఇస్తారు. దీంట్లో మూడు రకాలు ఏది ఎక్కువైతే అది. బేసిక్ సమ్ అష్యూర్డ్ అరవై వేలు ఇంటూ టెన్, టెన్ ఇయర్స్ కట్టాడు కాబట్టి ఆరు లక్షలు అవుతుంది. One nought five percent of total basic premium paid. Third fund value seven lakhs అనుకుందాం. దీంట్లో హయ్యర్ సెవెన్ ల్యాక్స్ ఉంది కాబట్టి సెవెన్ ల్యాక్స్ సెవెన్ ల్యాక్స్ ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ యాక్సిడెంట్ బెనిఫిట్ కూడా తీసుకుంటే మనం జనరల్గా తీసుకుంటాం, ఇంకో ఆరు లక్షల రూపాయలు మనకు దీంతో పాటు వస్తాయన్నమాట యాక్సిడెంటల్ బెనిఫిట్ కింద, యాక్సిడెంటల్ డెత్ జరిగితే. మరి దీంట్లో కొన్ని ఛార్జెస్ కట్ చేయడం జరుగుతుంది. కొన్ని దాంట్లో ఏంటంటే ఒకటి ఎలొకేషన్ ఛార్జెస్, ఆఫీస్ ఛార్జెస్ అన్నమాట, మోర్టాలిటీ ఛార్జెస్ వయస్సుని బట్టి ఈ ఛార్జెస్ ఉంటాయి, మన ఏజ్ని బట్టి. Accidental benefit charges at the rate forty paise per thousand sum assured. Policy administration charges కూడా ఉంటాయి దీంట్లో. పాలసీ తీసుకున్న ఆరవ సంవత్సరం నుండి ఈ ఛార్జెస్ ఉంటాయి అన్నమాట. తర్వాత ఐదోది ఫండ్ మేనేజ్మెంట్ ఛార్జెస్ కూడా దీంట్లో ఉంటాయి. ఈ ఐదు ఛార్జెస్ దీంట్లో ఉంటాయి అన్నమాట. తర్వాత మరి గ్యారంటీడ్ అడిషన్స్, మధ్య మధ్యలో కొంత గ్యారంటీ అడిషన్ కూడా యాడ్ చేస్తారు. ఈ టేబుల్లో చూడండి. పార్షల్ విత్డ్రాల్ చూసినట్లయితే మనకు మధ్య మధ్యలో కొంత అమౌంట్ కావాలంటే తీసుకోవచ్చు. అది ఎంత తీసుకోవచ్చో ఈ టేబుల్లో ఉంది, టేబుల్లో చూడండి. సిక్స్ టు టెన్త్ ఇయర్స్ అయితే ట్వంటీ పర్సెంట్ అలా ఉందన్నమాట. ఇది ఈ టేబుల్లో మీరు చూసుకోండి, దాన్ని బట్టి మనకు తెలిసిపోతుంది. ఈ ప్లాన్ మీకు అర్థమైంది కావచ్చు ఫ్రెండ్స్. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. All the best.